అందరికీ నమస్కారం. దేవుని నామమున అందరికీ శుభములు. ఇప్పుడే మన ప్రవీణ్ అన్న గారి గ్రేవ్యార్డ్కి వచ్చినాం. మరి ఇక్కడ ఇంకా ఎక్కడ అనే విషయం తెలియదు. ఇప్పుడే లోపలికి వచ్చినాం, చూద్దాం. ఇది వచ్చేసి మన పెరేడ్ గ్రౌండ్. ఇది పెరేడ్ గ్రౌండ్ వచ్చేసి ఇక్కడ పక్కనే పెరేడ్ గ్రౌండ్కి ఆనుకునే ఉన్నది ఈ గ్రేవ్ యార్డ్. సో ఇప్పుడు ఈరోజైతే నేను కన్ఫ్యూజ్ అవ్వడం జరిగింది. గ్యారిసన్ అంటే అటు సైడ్ తిరుమలగిరి వెళ్ళిపోయినా కానీ ఆడ కాదు. సో నాలుగు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారని మీకు క్లియర్గా చూపిస్తున్నా. ఇది పక్క ఇదే పెరేడ్ గ్రౌండ్ పక్కనే ఆనుకుని ఉంది, కొంచెం లోపల రావాలి. అందరికీ ప్రైజ్ the lord. Praveen అన్న గారి యొక్క సమాధి యొక్క రెడీ చేస్తున్నారు సోదరులు. నేను మీ మర్దుక్. ఓకే, నేమ్ బోర్డు శిలాపలకలు చేస్తున్నారు. ఈ సమాధి ఇక్కడ ఇదే కదా?
राउंड बीच का छीलो,
అదే సమాధి అది.
ఇదే కదా?
ये छीलेंगे कल मोटा मार देंगे।
ये आउटलाइन मार देना रहेगा, सिंगल मार्क डबल मार्क ये।